శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం వచ్చేసి, అంటే ఇది మొన్న ఒక మిత్రుడు ఫోన్ చేసి అడిగాడండి. ఏమంటే, గురువుగారు వాస్తు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తా ఉన్నారు. ఈ మధ్య చాలామంది వాస్తు గురించి చెప్తా ఉన్నారు. అంటే ఒకతను వచ్చి ఒక్కో విధంగా చెప్తాడు, ఇంకొకతను వచ్చి ఇంకో విధంగా చెప్తా ఉన్నాడు. ఇది అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే ఒక సతమతంలో ప్రజలు ఉన్నారు. దీని గురించి ఒక వీడియో చేయండి మీరు, ఎందుకంటే మీరు ఏదైనా ఫ్రాంక్గానే మాట్లాడతారు కాబట్టి ఈ వీడియో కూడా ఒకసారి చేయండి. చాలామందికి ఇది తెలియదు, మీరు చెప్తేనన్నా కొంతమంది తెలుసుకుంటారు అని ఆ మిత్రుడు మొన్న చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడండి. కాబట్టి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇది అతనికే కాదు, దాదాపు ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వాస్తు అనేది చాలామందికి, అంటే ఒకప్పుడు వాస్తు పైన అవగాహన లేక వాస్తుని పెద్దగా పట్టించుకునే వాళ్ళు లేరండి. ఇప్పుడు దాదాపు 100కు 90 మంది వాస్తును ఫాలో అవుతున్నారండి. ఇది చాలా మంచి శుభసూచకం అని చెప్పొచ్చండి. ఎందుకంటే మనకి మంచి రోజులు వచ్చాయనే చెప్పొచ్చు. వాస్తు అనేది 100% ఉందండి, దీన్ని ఖచ్చితంగా నమ్మండి. లేదు వాస్తు లేదేమనుకున్నా ఓకే వదిలేద్దాం, వాళ్ళ గురించి పట్టించుకునే అవసరం లేదు, వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు, ఓకే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని మనం కోరుకుంటాము. కానీ వాస్తు గురించి నమ్మే వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారంటే, ఈరోజు నా దగ్గర వాస్తు చూపించుకుంటారు వాళ్ళ ఇంటికి. ఒక వారం రోజులు అయిపోయిన తర్వాత మరి వాళ్ళ బంధువులు కానీ లేదా ఇంకొకరు కానీ వచ్చి, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చి, మాకు తెలిసిన ఇంకొక వాస్తు వ్యక్తి ఉన్నాడు, అతను ఇతని కన్నా ఇంకా చాలా అద్భుతంగా చెప్తాడు, ఒకసారి అతన్ని కూడా పిలిపిద్దాము, ఈయనకి ఆయనకి ఏం వేరియేషన్ ఉంటుందని ఆ మిత్రుడు చెప్పడం వల్ల ఇతను నమ్మి మళ్ళీ ఆయన పిలిపిస్తాడు. ఆయన వస్తాడు. ఓకే, అంటే దాదాపు నేను చెప్పేది ఏమంటే, వాస్తు ప్లానర్స్ ఎవరైనా సరే, వాస్తు తెలిసిన వాళ్ళు దాదాపు కూడా అందరూ, ఒరిజినల్ వాస్తు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే దాదాపు అందరూ ఒకే పాయింటే చెప్తారండి. ఎవరైనా సరే ఆ ఇంటికి వస్తే మాత్రము ముందు వాస్తు ప్లానర్ ఏది చెప్పింటాడో నెక్స్ట్ వచ్చిన వాస్తు ప్లానర్ కానీ లేదా మూడోసారి వచ్చిన వాస్తు ప్లానర్ కానీ ఎవరైనా సరే ఎక్కడ లోపం ఉందో దాన్ని మాత్రమే కనిపెట్టి చెప్తారండి. అలా కాకుండా అతను వచ్చి కొత్తగా ఇంకొకటి క్రియేట్ చేసి, అంటే ఏం చేస్తారంటే కొంతమంది, అంటే మా గొప్ప చూపించుకోవాలి కదా అనే ఒక ఉద్దేశంతో ముందు చెప్పిన అతన్ని పక్కన పెట్టేసి, అది అలా కాదండి, అలా చేయకూడదు, నేను చెప్తాను ఇది చేయండి అంటే ఒక డోర్ మార్చడము లేదా ఒక రూమ్ మార్చడము లేదా ముందరికి పెంచడము ఏదో ఒక విధంగా అతను ఇంకో రెండు మాటలు ఎక్కువ చెప్పి, అంటే ముందు చూసిన వాస్తు ప్లానర్ కన్నా ఇప్పుడు వచ్చి ఆయన ఇంకో రెండు మాటలు ఎక్కువ చెప్పి, అంటే వీళ్ళను నమ్మే విధంగా, అంటే మాటలు బాగా చెప్తే ఇప్పుడు కూడా మనం ఏమైపోయిందంటే మన కల్చరు, ఎవరైతే సైట్లోకి వచ్చి బాగా బ్రహ్మాండంగా వాళ్లకు మాటలు చెప్పి మాయ చేస్తారో వాళ్ళని మాత్రమే నమ్ముతారండి ప్రజలు కూడా. రియల్గా చెప్పే వాళ్ళని చాలామంది నమ్మట్లేదు. ఓన్లీ ఈ మాటలు చెప్పి బ్రహ్మాండంగా వేలకు వేలు, 40,000, 50,000 ఫీజు తీసుకున్న వాళ్ళని కూడా నేను చూశానండి. ఇలా ఇది అక్కడ ఉంది, ఇది ఉంది, ఇది ఈ శాస్త్రం ప్రకారమే మేము ఇస్తున్నాము, 100% వాస్తుకే మేము ఇస్తున్నాము అని ఈ విధంగా దాదాపు వాళ్ళను 100% నమ్మించి వాళ్ళ దగ్గర బ్రహ్మాండంగా ఫీజు వసూలు చేసిన వాళ్ళను కూడా నేను చూస్తున్నానండి. ఇది చాలా దురదృష్టకరం అని చెప్తాను. ఎందుకంటే ఇది వాళ్ళ తప్పు కాదు, వాస్తు చూపించుకునే ప్రజలది తప్పని నేను అంటున్నానండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా సరే ఒక ఇల్లు నిర్మాణం చేయాలన్నా లేదా ఒక కట్టిన ఇంటిని కొనుక్కోవాలన్నా ఒక్కరిని మాత్రమే ఫాలో అవ్వండి. అది వాస్తు ప్లానర్ కావచ్చు, వాస్తు సిద్ధాంతి కావచ్చు, లేదా ఒక ఇంజనీర్ కావచ్చు. అంటే ఇంజనీర్ అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఏదో చెప్తాడు, ఆయన అనుకూలంగా పిల్లర్స్ అవి వేసి చెప్పేస్తాడు. కానీ ఈ వాస్తు ప్లానర్స్ సిద్ధాంతులు మధ్య మధ్యలో వస్తూ ఉంటారు కాబట్టి ఎవరినైనా సరే ఒక్కరిని మాత్రమే మీరు ఫాలో కాండి. లాస్ట్ నుంచి చివరి దాకా ఆ ఇల్లు ముగిసేంత వరకు ఆయననే ఒకసారి కాకుంటే 2-3 సార్లు కానీ విజిట్స్ పిలిపించుకొని ఆయన ఏ విధంగా చెప్తారో దాన్ని మాత్రమే మీరు ఫాలో అయ్యి ఆ ఇంటిని పూర్తిగా నిర్మించుకోండి. అంతేగాని కొద్ది రోజులు ఈయంది ఫాలో అయ్యేది, ఇంకొద్ది రోజులు ఇంకొకతను చెప్పింది వినేది, ఇలా చెప్పుకుంటూ వినుకుంటూ పోతే లాస్ట్కి మీరు ఆ ఇల్లు ఎలా నిర్మించుకోవాలో తెలియని అయోమయ స్థితిలో పడిపోతారండి. అనవసరంగా డబ్బు వేస్ట్. నేను వచ్చినప్పుడు నాకు ఇంత ఇవ్వడం, ఇంకొక అతను వచ్చి ఇంకొక అతనికి ఇంత ఇవ్వడం, ఈ విధంగా డబ్బు లాస్ అవ్వడం, టైం లాస్ అవ్వడం, ఇవన్నీ అక్కడ ఉన్న మెటీరియల్ లాస్ అవ్వడం, చాలా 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 ఎక్కువ లాస్ అవుతారండి. కాబట్టి ఈ వాస్తు ప్లానర్స్ అనేది దాదాపు ఎవరైనా సరే వాస్తు విద్య అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. ఎందుకు చెప్తారంటే వాళ్ళు నేర్చుకున్న విద్య అంటే వాళ్ళు ఎవరైతే గురువు దగ్గర నేర్చుకుంటారో ఆ గురువు వాళ్ళకు అలా ఆ విద్య నేర్పించి ఉండవచ్చు, లేదా పుస్తకాల ద్వారా కొంతమంది నేర్చుకుంటారు. ఆ పుస్తకాల ద్వారా వాళ్ళకు ఆ పుస్తకాల్లో ఏ నాలెడ్జ్ ఉందో దాన్ని మాత్రమే వాళ్ళు నేర్చుకుని ఉండొచ్చు. కొంతమంది అనుభవం ద్వారా అంటే ఏదో ఎంతో కొంతమందికి అవగాహన ఉందిలే వాస్తు పైన అవి ఇవి చూసి, కాబట్టి చెప్తే ఏమవుతుందిలే వాళ్ళకి మనం తెలుస్తుందా వాస్తు ప్లానర్ కాదా, మన వాస్తు ప్లానర్ అంటే అయిపోయి నమ్మేస్తారు అంతే అని అలాంటి వాళ్ళను కూడా నేను చాలా మందిని చూశానండి. ఎంతో కొంత ఇవ్వనులే, 100 రూపాయలు ఇవ్వండి నష్టమేముంది మనకు, ఏదో ఒకటి చెప్పేస్తే 100 రూపాయలు వస్తాయి కదా. ఇలా చాలామంది దీన్ని అంటే వాస్తుని ఎలా చేస్తున్నారంటే ఒక పెద్ద బిజినెస్ చేస్తున్నారండి. దయచేసి ప్రజలు ఇలా మోసపోవద్దని నేను ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నానండి. ఎవరినైనా సరే ఒక్క వాస్తు ప్లానర్ను మాత్రమే మీ ఇష్టం, మీకు ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్న ఒక మంచి నమ్మకమైన వాస్తు ప్లానర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని మొదటి నుంచి ఫాలో అయ్యి చివరి దాకా ఆయన ఏ విధంగా చెప్తాడో అదే ప్లాన్ని మీరు ఇల్లు నిర్మించండి. 100% మీరు ఇల్లు సక్సెస్ అవుతుంది. ఆ ఇల్లు చాలా కాలం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారని. కాబట్టి ఈ ఒక్కో వాస్తు ప్లానర్ ఒక్కో విధంగా చెప్తా ఉన్నారంటే చెప్తా ఉంటారు. మనం అందరినీ చూసుకుంటూ పోతే మనకు అలానే చెప్తా ఉంటారు. అలా కాకుండా ఒక్కరిని మాత్రమే నమ్ముకున్నాం అనుకోండి, ఇల్లు సక్సెస్ బాగా జరుగుతుంది. అది తొందరలోనే ఇల్లు గృహ నిర్మాణం జరిగి మీరు గృహప్రవేశం చేసేందుకు చాలా అనుకూలంగా ఉంటాయండి. దయచేసి నేను చెప్పేది ఏమంటే, ఏ వాస్తు ప్లానర్ కూడా ఎవరిని కూడా నేను ఇందులో ఉద్దేశించి మాట్లాడట్లేదండి. ఎందుకంటే వాస్తు ప్లానర్ అంటే దాదాపు వాస్తు తెలిసిన వాళ్ళే ధైర్యంగా వచ్చి చెప్తారు అక్కడికి వచ్చి. కాబట్టి ఎవరిని కూడా నేను కించపరచట్లేదు. ఏదో వాళ్ళు ఏదో గొప్పలు చెప్పుకోవడం కోసం ఇంకో రెండు వాక్యాలు, అంటే నేను చెప్పింది కొంత అయితే వాళ్ళు ఇంకో దానికి ఒక రెండు జోడించి మేము గొప్పగా చూపించుకోవాలనే అంటే ఉద్దేశంతో వాళ్ళు వ్యక్తిగతంగా కొంచెం మేముగా పాపులర్ కావాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఇంకొంచెం రెండు ఎక్కువగా చెప్పి మీకు ఏదో ఒకటి చెప్పొచ్చు. అంతేగాని దాన్ని అలానే నమ్మి ఈ వాస్తు ప్లానర్ గొప్ప, మాకు ముందు చెప్పిన వాస్తు ప్లానరు అంతగా చెప్పలేదు, మీరు బాగా కరెక్ట్గా చెప్పారండి అని మాత్రం మీరు మోసపోవద్దండి. దయచేసి ఒక్కరిని మాత్రమే నమ్మండి, ఆయన చెప్పిన విధంగానే ఇల్లు నిర్మించండి. 100% తొందరలోనే మీకు ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగి గృహప్రవేశం చేసి అందరూ దాంట్లో హ్యాపీగా ఉంటారని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ఎవరు అపార్థం చేసుకోవద్దండి, దయచేసి అర్థం చేసుకోండి. Thank you, thank you so much.